उच्चल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मांगे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
Okay, thank you, thank you everyone. Next దయచేసి అందరూ పెద్దలందరూ కూడాను దయచేసి అందరి సమక్షంలో జరిగేలా. Wait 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 wait, వెళ్ళి మన రామాని వస్తున్నారు. Wait wait wait, okay okay, start చేయండి. ఓకే,
పర్లేదు అన్నా.
Wait wait wait, ఈ వెనక సైడ్ ఉన్న వాళ్ళు దయచేసి కొద్దిగా నాయుడన్నయ్య, గోపాలకృష్ణమయ్య కొద్దిగా కొరలేని కొద్ది ముందుకు వెళ్ళిపోండి. కొద్ది ముందుకు ఆ ముందు రోలు ఇలా నిల్చోండి, పర్లేదు, no problem.
Okay okay ready, okay ready. Teja కొంచెం వెనకరా. ఓకే,
Okay, start.
పట్టుకొని కట్ చేయండి.
కట్ చేయలేకపోతున్నారు. Okay, thank you. Same place 6 members ఒక కోర్టులో, మిగతా పెద్దలు ఒకవైపు ఒక కోర్టులో, ఈ జెర్సీ వేసుకున్న వాళ్ళు ఒక ఆరుగురు ఒక కోర్టులో, ఓ 2-3 బాల్ ఆడండి.
హనుమాన్ జంక్షన్ టీం కెప్టెన్ పంపు సాయి గారు ఎక్కడున్నా సరే కోర్టు వద్దకు వస్తారని కోరుకుంటున్నాం. రెడీగా ఉన్నారా మీరు? ఉమ్మడి అడుగుల ట్రోఫీ, సెకండ్ ప్రైజ్ 30,000, 5 అడుగుల trophy, third prize 15,000 plus shield, fourth prize 10,000 plus trophy. వాటితో పాటు best attacker, best libero, best setter, best allrounder అన్ని విభాగాల్లో కూడా ట్రోఫీలు ఇవ్వబడతాయి.
బాల్.
ఈ కోర్ట్ కోసం రాత్రింబవళ్ళు వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క మ్యాచ్ డే నైట్లో నిర్వహిస్తున్నామంటే దానికి కారకులైన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రస్తుతం కోర్టులో ఉమిలాడ సూపర్ సీనియర్స్ మరియు ఉమిలాడ హనుమాన్ జంక్షన్ టీం రెండు టీమ్స్ కూడా. Nice shot. Point goes to Hanuman Junction team. ఈ మ్యాచ్ ఒకే సెట్ ఉంటుంది. Hanuman Junction 13 points, Super Seniors 11 points. 13-11.
Teja.
It's service, well service by Sai garu. Point goes to Hanuman Junction.
తెచ్చిరా.
Point goes to Ummilada Hanuman Junction team.
నీది కూడా తెచ్చుకో. దాచుకోవడానికి. నీది కూడా తెచ్చుకోబే.
17-11. 17-11. మరొక ball out. Point goes to Super Senior team. Sachin Sports Poondi team next match ఆడడానికి మీరు రెడీగా ఉండాలి. Net touch. Point goes to Super Senior. 13-17. Next match Sachin Sports Poondi team మీరు రెడీగా ఉండాలి. Point goes to Hanuman Junction. Hanuman Junction team 18, Super Seniors 13.
ఒరేయ్, వెనకోనండి, వెనక. వెనక అదేంటి అత్తగా
Next match
వెనక ఒరే వెనక టక్కే యాళ్ళలాగా టక్కేసి టక్కే వెనకొనండి.
Sachin Sports Poondi team versus Guppidipeta A team. మీరు రెడీగా ఉండాలి సెకండ్ మ్యాచ్ కోసం. ఇరు జట్లు కెప్టెన్స్ మీరు కామెంటరీ వేదిక వద్దకు రావాలి. చాలా బాగా ఆడుతున్నారు రెండు జట్లు కూడా.
Point goes to Hanuman Junction, 19.